బ్యాక్ కోసం వెయిట్ చేయాలనిపిస్తుంది. But at the same time Sundar C గారికో
அவர் ஃப்ரீயா இருக்காரா? ஏன்னா கால் பண்றதுக்கு முன்னாடி அது கேட்டுல ஒரு வாட்டி. அவர் ஃப்ரீயா இருக்காரா?
సంతానం గారు, ఆయన అసలు busiest ఏమో.
Santhanam is very busy.
Try, no, try.
Sundar sir only we should try.
Yeah, try, try, just a call try చేద్దాం. Because Sundar C గారి entertaining side of Sundar C గారు అనేది చాలా మందికి చాలా ఇష్టం కాబట్టి I think ఈ సినిమా గురించి ఆయన మాట్లాడితే బాగుంటుంది. ఓ పని చేద్దామా, ఇప్పుడు వరు గారు కూడా ట్రై చేస్తారు, ఎవరు ఫోన్ ఎత్తుతారో చూద్దామా?
అంటే వాళ్ళు పాపం బిజీగా ఉంటే ఎందుకు చెప్పాలి?
అంటే వరు ఫోన్ ఎత్తి నా ఫోన్ ఎత్తకపోతే సుందర్ సార్ నేను
చెప్పడం లేదు.
అందుకే
అంతే గాలి.
చాలా ఫీల్ అవుతాను.
అందుకే అందుకే ఒకసారి వరలక్ష్మి గారి ఫోన్ కూడా ఇవ్వండి.
లేదు, not required. She's not picking my call, you won't pick my call. Could be mix.
పాపం అందరూ బిజీ బిజీగా ఉన్నారు, అందుకే రాలేకపోయారు కూడా డెఫినెట్ గా. Yeah, of course.
Maybe they'll be here కదా.
Yeah, so yeah, Varalakshmi గారు, ఇప్పుడు మీరు ఇంకా ఏమైనా సినిమా గురించి చెప్పాలనుకుంటే ప్లీజ్.
అంటే ఆల్రెడీ అందరూ మీరు చూసేశారు ట్రైలర్, సాంగ్. మా ఇంకింట ఫోన్ చేశారు సార్, అయిపోయింది. మొత్తం కాస్తే ఫోన్ చేయండి, మొత్తం గ్రూప్ ఫోన్ చేయాలి ఒక్కొక్కటే. The cinema, I mean, Tamil already పెద్ద హిట్. అండ్ ఎందుకంటే I think it's just that audience point of వ్యూలో వచ్చి ఒక రెట్రో సినిమా, ఒక వింటేజ్ సినిమా, ఒక మంచి ఒక కామెడీ సినిమా. అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఆల్రెడీ మీకు తెలుసు ఇది ఒక 12 ఇయర్స్ ముందు ఉన్న ఒక సినిమా. సో ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా మీరు పోయి చూస్తే you will generally ఒక హార్ట్ ఫెల్ట్ గా నవ్వుతారు. అండ్ అంత I like already you said, Anjali and me are totally different versions of us in the film. And I think this is easily Sundar sir's best ఒక రైటింగ్ అయితే ఈ సినిమా అయితే it's just I think top of his line. Because ప్రతి ఎపిసోడ్ లేదు, ప్రతి <laughs> అంటే ప్రతి ఎపిసోడ్ ఒక కామెడీ ఎపిసోడ్ ని ఒక మనిషిని నవ్వించాలంటే అది చాలా కష్టమైన ఒక విషయం. సో అది వచ్చి త్రూ అవుట్ the film మేము ఆడియన్స్ చూసిన పాయింట్ ఆఫ్ వ్యూ లో ప్రతి కౌంటర్ కి, సంతానం డైలాగ్స్ కి, మనోబాల గారు ఒక ఆయన మనతో పాటు లేదు, but this is like tribute to him. And నిజంగానే సినిమా పూర్తిగా ఫుల్ అండ్ ఫుల్ ఒక entertainer. And you will see fights, songs, action, romance, what else am I missing? And comedy, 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 comedy and comedy. So enjoy the film. Jan 31st release అవుతుంది.
పర్ఫెక్ట్. అంజలి గారు.